వివేకా హత్య కేసు వ్యవహారంలో సునీతతో తాను చీకటి ఒప్పందం చేసుకున్నానని అవినాష్ రెడ్డి నిరూపిస్తే జైలుకు వెళ్లడానికి సిద్ధమేనని అప్రూవర్ దస్తగిరి అన్నారు. ఒకవేళ నిరూపించలేకపోతే జైలుకు వెళ్లడానికి అవినాష్ సిద్ధమా అని సవాల్ విసిరారు. వివేకానందరెడ్డిని ఎవరు హత్య చేయించారో ప్రజలందరికీ తెలుసన్నారు. హంతకుడు దర్జాగా బయట తిరుగుతున్నాడని జగన్ మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు.
జగన్మోహన్ రెడ్డి నిస్సిగ్గుగా 5 ఏళ్ళు గమ్ము నుండి ఈరోజు ప్రజల ముందుకొచ్చి వివేకానంద రెడ్డి గారి హత్య గురించి, కేసు గురించి మాట్లాడడం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతి ఒక్కరు తెలుసు. అయినా కూడా దాన్ని తోసిపుచ్చేదానికి ఆ రోజు హంతకుడు బయట తిరుగుతూ ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి నిస్సిగ్గుగా మాట్లాడడం జరిగింది. అయితే దాన్ని పూర్తిగా ఖండిస్తూ ఉండా. ఎవరు హత్య చేయించినారో, ఎవరు చెప్తే ఎవరు చేసినారో అనేది ప్రజలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. అయితే నేను హంతకున్నా మీరు హంతకులా అనేది కోర్టులు నిర్ణయిస్తాయి అతి తొందరలో. ఆ టైం కూడా దగ్గర పడింది. అవినాష్ రెడ్డి అనే వ్యక్తి కావచ్చు, ఇంకోరు కావచ్చు, మన ప్రెస్ మీట్ పెట్టి ఏదో సునీతమ్మ గారికి నాకు చీకటి ఒప్పందం అంట. ఆ చీకటి ఒప్పందం ఈ రోజున బయట పెట్టినా కూడా, ఈ రోజున అవినాష్ రెడ్డికి నేను సవాల్ విసురుతాండా, ఈ రోజున బయట పెట్టినా కూడా నేను జైలు పోయేదానికి సిద్ధం. ఆ విధంగా నేను ఎన్నోసార్లు సవాల్ చేసిన, ఈ రోజు కూడా చేస్తా ఉండా. 24 అవర్స్లో ఆ చీకటి ఒప్పందం ఏందో నువ్వు బయట పెట్టు, నేను జైలుకు పోతా. లేకుంటే అన్నీ ఒప్పుకొని నువ్వు లోపలికి పోతావా అని నేను ప్రశ్నిస్తూ ఉండా. జగన్మోహన్ రెడ్డిని కావచ్చు, అవినాష్ రెడ్డిని కావచ్చు, భాస్కర్ రెడ్డి వీళ్ళందరినీ కావచ్చు, నేను సవాల్ విసురుతాను ఇదే మాట. జగన్మోహన్ రెడ్డి 24, 25వ తేదీ వస్తున్నాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇంటి పక్కలో జై భీమరావు భారత్ పార్టీ ఆఫీస్ బోర్డులు కనపడకూడదు బయట, అవి కనిపిస్తే ఇబ్బంది అవుతాయని చెప్పి సచివాలయం నుంచి ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చి చెప్పడం జరిగింది. వాళ్ళకు పూర్తి స్థాయిలో నేను చెప్పడం జరిగింది, జై భీమరావు భారత్ పార్టీ ఆఫీసును ఎటువంటి పరిస్థితిలో తొలగించేది లేదు, బోర్డులు కూడా తీయము, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. 25వ తారీఖు నేను నామినేషన్ వేస్తానా అని చెప్పి తెలుసుకొని పోలీస్ వ్యవస్థలను కూడా కీలుబొమ్మలు చేసి ఆడుకుంటున్న ఈ జగన్మోహన్ రెడ్డి 25వ తేదీ నువ్వు నామినేషన్ వేయకూడదు, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు, ఆ రోజున నువ్వు నామినేషన్ వేయకూడదు, 23rd 22nd వేసుకోమంటున్నాడు, 23వ తారీఖు 24వ తారీఖు. అంటే ఎందుకు 25వ తారీఖు జగన్మోహన్ రెడ్డి అనే అతనికి ఒక్కనికైనా అర్హత ఉండేది? ఈసీ అధికారులు ఏమైనా ఆంక్షలు పెట్టినారా? పెట్టలే. కానీ ఈ రోజున ఎందుకు ఆ విధంగా పోలీస్ వ్యవస్థ వ్యవహరిస్తుంది అనేది అర్థం కాని పరిస్థితి.